కూటమి ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టిన అమ్మకు వందనం అనే పథకం మీద ఏడాదికి 9,000 కోట్లు కేటాయించారు. నిజానికి ఈ డబ్బు ఏమాత్రం సరిపోదు. ప్రతిపక్ష పార్టీ 20,000 వేల కోట్ల రూపాయలు అవుతుందని అంచనా వేశారు. కానీ కూటమి ప్రభుత్వం 9,000 కోట్లు మాత్రమే కేటాయించింది. దీని వలన ఎంతోమంది విద్యార్థులకు పథకం అందకపోవచ్చు. గత వైసీపీ ప్రభుత్వం మొదటి ఏడాదిలోనే అమ్మఒడి పథకం మీద 6,455 కోట్లు కేటాయించింది. హామీకి తగ్గట్టుగా మనీ డ్రా చేశాడు. ఇది న్యాయమైన బడ్జెట్, నిజాయితీ గల బడ్జెట్. కానీ కూటమి ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ మోసపు బడ్జెట్. ఎందుకంటే హామీలకు తగ్గట్టుగా బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. ఎలా అంటే కూటమి అమ్మకు వందనం పథకం ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం అని భరోసా ఇచ్చారు. జగన్ పథకం ఒక విద్యార్థికే కాబట్టి మొత్తం పిల్లలు 43 లక్షల మంది ఉన్నారు. కూటమి హయాంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి. ఇలా లెక్క వేస్తే 43 ప్లస్ 43 ప్లస్ 43 ప్లస్ లెక్క వేస్తే 129 లక్షల మంది విద్యార్థులు ఉన్నారని అర్థమవుతుంది. దాదాపుగా వీరికి ఖర్చు ఎంత అవుతుంది అంటే 19 లేదా 20 వేల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం 9,000 కోట్లతో ఖర్చు పెట్టి కోతలు విధిస్తున్నారు. ఇలా చేయడం విద్యార్థుల పథకం పొందలేరు. వైసీపీ ప్రభుత్వంలో ఇలాంటి హీనమైన అన్యాయమైనటువంటి కార్యకలాపాలు చేయలేదు. కాబట్టి వైసీపీ పార్టీ ఈ విషయంలో జోక్యం చేసుకొని విద్యార్థుల పక్షాన పోరాడాలని మనవి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. కూటమి ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టిన అమ్మకు వందనం అనే పథకం మీద ఏడాదికి 9,000 కోట్లు కేటాయించారు. నిజానికి ఈ డబ్బు ఏమాత్రం సరిపోదు. ప్రతిపక్ష పార్టీ 20,000 వేల కోట్ల రూపాయలు అవుతుందని అంచనా వేశారు. కానీ కూటమి ప్రభుత్వం 9,000 కోట్లు మాత్రమే కేటాయించింది. దీని వలన ఎంతోమంది విద్యార్థులకు పథకం అందకపోవచ్చు.